జ్యోతిషాస్త్ర ప్రకారం సద్గురు జ్యోతిషాలయం యొక్క చిన్న వివరణతో కూడింది. ఇరవై ఏడు నక్షత్రాలని మూడు భాగాలుగా విడదీస్తుందండి. దేవగణం, మనుష్యగణం, తర్వాత రాజసగణం. ఈ దేవగణ నక్షత్రాలు తొమ్మిది ఉంటాయి. అవి ఏమంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, స్వాతి, అనురాధ, శ్రవణ, రేవతి నక్షత్రాలు దేవగణానికి సంబంధించినవి. ఇక మనుష్యగణానికి సంబంధించినవి ఏది తీసుకుంటే భరణి, రోహిణి, ఆరుద్ర, పుబ్బ, ఉత్తర, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర. ఇవి తొమ్మిది గణాలు కూడా ఇలా ఉన్నాయి. తర్వాత రాజసగణ నక్షత్రాలు అని ఉంటాయి. అవి ఏంటి? కృత్తిక, ఆశ్లేష, మఖ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిష, ఇవన్నీ కూడాను దేవగణ నక్షత్రాలని ఉన్న దీంట్లో ఏం చెప్పబడిందంటే దేవగణ నక్షత్రాలంటే ఉన్నతమైనది, మనుషగణ నక్షత్రాలు అనేవి మధ్యస్థమైనది, రాజసగణ నక్షత్రాలు అనేవి కాస్త తగ్గి ఉన్నవి అని కూడా చెప్పవచ్చు. ఒక విషయాన్ని అర్థం చేసుకుందాం. నక్షత్రంలో ఉన్నతమైనది కాదు, మధ్యస్థమైనది, తగినది అని భేదాభిప్రాయాలు ఏం లేవండి. ప్రతి నక్షత్రానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది, కానీ వారి యొక్క గుణగణాల్లో కాస్త మారుతూ ఉంటుంది. దేవగణ నక్షత్రాల గురించి మనం ముందు ఫస్ట్ తెలుసుకుంటాం. ఆ తొమ్మిది నక్షత్రాలు ఉన్నాయి కదా. దేవగణ నక్షత్రాలు వారి శరీరం సన్నగా, మృదువైనటువంటి చర్మం కలిగి ఉంటారు, జాలి గుణం కలిగి ఉంటారు, ఎవరిని శత్రువులుగా చేసుకోరు, శత్రులు లేనివారుగా ఉంటారు, కోపాన్ని ప్రదర్శించరు, తనలో తాను నిగ్రహించుకుంటారు, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటారు, కార్యాలయాలు, వాళ్ళ ఆఫీసు, వారి యొక్క పరికరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకుంటారు. దాన్ని వారు ఎక్కువ ఇష్టపడుతుంటారు, కీర్తింపబడతారు, ప్రతి ఒక్కరి చేత కీర్తింపబడతారు. అదే వారి యొక్క బలహీనత అని కూడా చెప్పబడుతుంది. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తారు. వీరితో పొగిడి మాట్లాడితే, వీరిని కానీ కాస్త సూపర్ బై నువ్వు అంటే చాలు, ఇంకా వాళ్ళు మొత్తం వాళ్ళు జాన్ ఇచ్చేస్తారనమాట. వారి కార్యాలన్నీ కూడా సాధించేసుకోవచ్చు. ఈ దేవగణ నక్షత్రాలు వ్యాధి తాకినా తట్టుకోలేరు. సీజన్కి సంబంధించిన వ్యాధులు తరచూ వస్తూ ఉంటాయి వీళ్ళకి. చిన్న వర్షంలో తడిసినా కూడా జ్వరం వచ్చేస్తుంది, చలి వస్తుందని వీరికి చలి జ్వరం లాంటిది వచ్చేస్తుంది. ఇక ఆల్కహాల్ కానీ పొగ కానీ మొదలైన చేదు అలవాట్లకి దూరంగా ఉంటారు. కానీ వీరికి కానీ అవి అలవాటు పరిస్తే జీవితకాలం వదలరు. బంధువులతో సంబంధాలు ఉండేవారు ఎలాగైతే మనుషులతో ఏది దాచుకోరు, మనసులో ఏది దాచుకోకుండా కక్కేస్తారనమాట ఈ నక్షత్రం వారు. ఇప్పుడు దేవగణ నక్షత్రాలు వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటుందో చూద్దాం. అనేక ప్రతిభలు కలిగి ఉంటారు, దైవశక్తి మీద నమ్మకం ఉంటుంది, ఫలితహాని ఆశించకుండా విధిని నిర్వర్తిస్తారు, ప్రయత్నాలు వికసిస్తే బాధపడుతూ కూర్చుండిపోతారు, ఆకలిని భరించలేరు. అదే సమయం ఆహారం ఉంటేనే జీవిస్తాను అనే ఇదేం లేదు.
వీరు కుటుంబం మీద ఎక్కువ ప్రేమాభిమానం ఉంటారు. పిల్లలు కుటుంబం గురించి మంచి ఆలోచనతో ప్లాన్ పెంచుకుంటారు. వారి అభివృద్ధి కోసం చాలా తాపత్రయపడి ఆస్తిపాస్తులు కూడబెడుతుంటారు. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. దీర్ఘాయుష్యులుగా ఉంటారు. ఇక మనుష్యగణ నక్షత్రాలు వారు ఎలా ఉంటారు చూద్దాం. మధ్యస్థ శరీరం కలిగి ఉంటారు. సగటున ఎత్తు కలిగి ఉంటారు. కష్టపడడానికి వెనకాడరు. తనకు ఆదాయం ఉంటే మాత్రమే ఇతరులకి సహాయం చేస్తారు. సంపాదనకి ఎంత దూరమైనా వెళ్తారు, విదేశాలకు కూడా వెళ్తారు. కుటుంబం చాలా శ్రద్ధ వహిస్తారు. వ్యక్తిగతంగా కాస్త అన్యాయం వైపు, ఈ చపల చిత్తం వైపు, గొడవల వైపు కొంచెం వాంఛ చూపిస్తూ ఉంటారు. చెడు అలవాట్లు సులభంగా వశమవుతారు. అదే సమయం విడిచిపెట్టాలంటే కూడా అంత తొందరగా విడిచిపెడతారు. వీరికి సులభంగా రోగాలు రావు, అంత ఈజీగా రోగాలు రావు. అలాగే వచ్చిన కొన్ని రోజులకి గుణమైపోతుంది. ప్రయాణాల్లో ఆసక్తి కలబడతారు. పర్యాటక శక్తి ఉన్నవారు, అందుకోసమే ఆర్థికంగా నిల్వ చేస్తారు. అన్ని రకాలుగా తెలుసుకుంటారు. విదేశాలకి వెళ్ళాలి, బాగా హాలిడేస్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటారు. ప్రణాళిక ఉంటుంది. కుటుంబ ఖర్చులు కూడా సరిగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఆభరణాలు కొనుగో కొనుగోలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అర్హతకు మించి రుణం చేస్తారు. ఇది ఉన్నాయి. చాలా ఎక్కువ అప్పు తీసుకుంటే తిరిగి చెల్లించడానికి ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. మనశ్శాంతి లేకుండా మానసికంగా బాధతో ఎప్పుడూ ఉంటారు. ప్రపంచంలోని పెద్ద జంతువు ఏనుగు. ఆ ఏనుగు మీద చెత్త ఎవరు వేయలేరు, అదే తన తొండంతో వేసుకుంటుంది. ఈ యొక్క తొమ్మిది నక్షత్రాలు వారి యొక్క శ్రమను, ఇబ్బందిని అన్ని కూడా వారే తెచ్చుకుంటారు. మనశ్శాంతి లేకుండానే ఉంటారు. ఓటమిలో పాలు చేస్తారు. కష్టపడి పోరాడి ముందుకు సాగుతారు. వీళ్ళు రాజకీయ నాయకులుగా కూడా ఉంటారు. ఒక్కొక్కసారి సంపాదన చాలు, జీవితం ప్రశాంతంగా గడిపేద్దామని రిటైర్మెంట్ కూడా తీసేసుకుంటారు స్వచ్ఛందంగా. ఇక రాజసగణ నక్షత్రాలని చెప్పచ్చు. గుండ్రటి రూపం కలవారు, లావటి శరీరం కలిగివారు, అలాగే గట్టి చర్మం కలిగి ఉంటారు, వత్తతి జుట్టు ఉంటారు, ముక్కోపి, కఠిన శ్రమదారులు, వైఫల్యం సులభంగా అంగీకరించరు, విజయం వచ్చే వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటారు, ఆలోచించేవారు, సులభంగా భావావేశపడుతూ ఉంటారు, ఆర్థిక ఆర్థికాభివృద్ధికి చాలా ప్రయత్నం చేస్తుంటారు. దానికోసం దేశాటనం వెళ్ళి విదేశాలకు వెళ్ళి సంపాదిస్తారు. సాధారణంగా సొంత వృత్తిలో ఆసక్తి కనబరుస్తారు. వారి యొక్క కుల వృత్తిని ఎక్కువ చేస్తుంటారు. ఉద్యోగం చేసినప్పటికీ రాజకీయ పదవిలో ఉంటారు. వ్యాధి ప్రభావం తక్కువ ఉన్నవారు, చేదు చెడు అలవాట్లు, అంతర్గత లైంగిక అలవాట్లు కలిగిన వారు, ఎక్కువ రహస్యాలను దాచేవారుగా ఉంటారు. దాని నుండి మీరరు, తక్కువ నష్టాలు మాత్రమే పొందుతూ ఉంటారు. మనోధైర్యం ఎక్కువ ఉన్నవారు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. దైవ విశ్వాసం కాస్త మిశ్రమంగా ఉంటుంది. ప్రయత్నమే విజయం ఇస్తుంది అనే నమ్మకం కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో ప్రేమాభిమానాలు తక్కువ పరిమాణంలో ఉంటుంది. సమాజం మీద ఎక్కువ ఇంప్రెస్ చూపిస్తుంటారు. కానీ కుటుంబ సభ్యుల అవసరాలు చాలా చక్కగా నెరవేరుస్తారు. ఎక్కువ వస్తువులు కొనుగోలు చేస్తారు. అన్ని సుఖభోగాలను అనుభవించి కోరిన కోరిక గలవారు, దీర్ఘాయుష్య గలవారుగా ఉంటారు. నక్షత్రాలు మరికొన్ని వివరాలు చూసుకుంటే దీంట్లో పురుష నక్షత్రాలు అని కొన్ని ఉన్నాయి. మగవాళ్ళలో నక్షత్రాలు ఏదంటే అశ్విని, పునర్వసు, పుష్యమి, హస్త, శ్రవణ, అనురాధ, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర నక్షత్రాలు చెప్పచ్చు. మరియు స్త్రీ నక్షత్రాలు కూడా ఉన్నాయి. భరణి, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, చిత్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ధనిష్ట, రేవతి. నపుంస నక్షత్రకాలు కూడా ఉన్నాయి. మృగశిర, మూల, శతభిష నక్షత్రాలు. ఇవన్నీ కూడాను నక్షత్రం యొక్క బేసిక్ వివరాలు. విజయవస్తు.